Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి ఆయన హర్షించును. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయము పదిహేడో వచనము. ఒక క్రైస్తవురాలు తాను కన్న కలను గురించి ఒక అద్భుతమైన కథ ఉంది. తన కలలో ఆమె ముగ్గురు ప్రార్థించే స్త్రీలను చూసింది. వాళ్ళు మోకరించి ప్రార్థిస్తుండగా ప్రభు వాళ్ల వద్దకు వచ్చాడు. ఆయన మొదటి స్త్రీ వద్దకు వచ్చి ఆమె వైపు చూసి చిరునవ్వులు చిందిస్తూ ఆమె ముఖంలో ముఖం పెట్టి తన కళ్లతో ఆమె వైపు జాలిగా చూస్తూ తన దయా కనికరాలను ఆమెపై కుమ్మరించి ఆమెతో చాలాసేపు మాట్లాడాడు. ఆ తర్వాత ఆయన రెండవ స్త్రీ వద్దకు వచ్చి జోడించి ఉన్న ఆమె రెండు చేతుల్ని మృదువుగా స్పర్శించి ప్రేమగా ఆమె వైపు చూస్తూ ముందుకు కదిలాడు. ఇక మూడవ స్త్రీ వద్దకు ఆయన వచ్చినప్పుడు ఆమెను పలకరించడం అటుంచి ఆమె వైపు కూడా చూడకుండా ముందుకు కదిలాడు. అప్పుడు ఆ కల కంటున్న క్రైస్తవురాలు తనలో తాను ఇలా అనుకుంది, ఆయన ఆ మొదటి స్త్రీని ఎంతగా ప్రేమిస్తున్నాడో రెండో స్త్రీని కూడా ఆయన అంత ఎక్కువగా కాకపోయినా కొంచెంగానైనా ప్రేమిస్తున్నట్టే ఉంది. ఇక మూడో స్త్రీ వద్ద ఆయన ఆగనే ఆగలేదు. ఆయన ఆమెను పలకరించలేదు సరికదా, ఆమె వైపు కూడా చూడలేదు. ఆమె ఆయనను ఎంత దుఃఖపెట్టిందో, ఆయన ఆమె పట్ల అంత ముభావంగా ఉన్నాడంటే ఆమె ఆయన హృదయాన్ని బాగానే గాయపరిచి ఉంటుంది. లేదంటే ఆయన ఆమె పట్ల ఎందుకలా ప్రవర్తిస్తాడు? ఆ మూడవ స్త్రీ ఏం చేసుంటుందో అంచనా వేస్తూ ఆ క్రైస్తవురాలు సుదీర్ఘంగా ఆలోచిస్తున్న సమయంలో ప్రభు ఆమె ముందుకు వచ్చి ఆమెతో ఇలా అన్నాడు, నన్ను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా. నువ్వు చూసిన ఆ మొదటి స్త్రీ తీవ్రమైన శ్రమల్లో ఉంది, కష్టాల్లో ఉంది, ఇరుకుల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. ఈ సమయంలో ఆమెకు నా స్పర్శ అవసరం, నా పలకరింపు అవసరం, నా ఆదరణ అవసరం. లేదంటే ఆమె నిరాశ నిస్పృహలకు గురవుతుంది, కృంగుదలకు గురవుతుంది, సోలిపోతుంది, సొమ్మసిల్లిపోతుంది. అందుకే నేను ఆమెను ఓదార్చుతూ చాలాసేపు ఆమెతో గడిపాను. రెండో స్త్రీ కూడా శ్రమలో ఉన్నప్పటికీ ఆమెకు బలమైన విశ్వాసం ఉంది, దృఢమైన సంకల్పం ఉంది. తన పరిస్థితులు ఎలా ఉన్నా, ఇతరులు తన పట్ల ఎలా ప్రవర్తించినా తట్టుకునే శక్తి ఆమెలో ఉంది. అందుకే నేను ఆమెను చిరునవ్వుతో పలకరిస్తూ ముందుకు కదిలాను. ఇక నేనే మాత్రం పట్టించుకోలేదని, కేవలం నిర్లక్ష్యం చేశానని నువ్వనుకుంటున్న మూడో స్త్రీ విషయానికొస్తే ఆమె విశ్వాసం, ఆమె ప్రేమ, ఆమె పట్టుదల అమోఘమైనవి. ఆమెను అత్యున్నతమైన, అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన పరిచర్య కోసం నేను సిద్ధం చేస్తున్నాను. ఆత్మీయంగా ఆమె నాకు సన్నిహితంగా ఉంది, నన్ను బలంగా విశ్వసిస్తుంది.
తనకు తానుగా ఆత్మీయ శిఖరాలను అధిరోహించగల శక్తి ఆమెకుంది. నేను ఆమె కోసం సిద్ధపరిచిన ఎటువంటి పరిస్థితినైనా ఆమె చిరునవ్వుతో స్వీకరిస్తుంది. తనకెదురయ్యే ఎలాంటి పరీక్షలోనైనా ఆమె నిరాశ చెందదు, నిరుత్సాహపడదు. తన ముందుంచబడిన ఎంతటి తీవ్రమైన శ్రమ కొలిమి ద్వారానైనా ఆమె ఓర్పు సహనాలతో ముందుకు నడిచిపోగలదు. ఆమె అన్ని సమయాలలోనూ నన్ను విశ్వసిస్తుంది. అన్ని పరిస్థితుల్లోనూ నన్ను హత్తుకుంటుంది. ఎందుకంటే అత్యున్నతమైన నిత్యత్వపు ఆశీర్వాదాల కోసం నేను ఆమెను సిద్ధం చేస్తున్నానని ఆమెకు తెలుసు. ఒకవేళ ఆ నిత్యత్వపు ఆశీర్వాదాల వివరాలు ఆమెకిప్పుడు తెలియకపోయినా రానున్న ఒక దినాన తప్పక తెలుసుకుంటుంది. చివరిగా ఇంకొక విషయం, నా ప్రేమ ఎల్లప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుంది. అది బాహ్య నేత్రాలకు కనిపించనిది, మానవ హృదయాలు అర్థం చేసుకోలేనిది. ఇక నీ విషయానికొస్తే ఆత్మ నీకు బోధించినట్టుగా నన్ను ప్రేమించడాన్ని, నాపై విశ్వాసం ఉంచడాన్ని నువ్వు నేర్చుకో. బాహ్యంగా కాదు, ఆంతర్యంలో.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.